Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మేము శుభమస్తు షాపింగ్ మాల్లో బట్టలు కొనడానికని వెళ్ళాము. మేము తీసుకున్నవి ఏవేవో చూద్దామా? ఒక సంచి అయితే ఎక్కువ బరువు ఉంది ఫ్రెండ్స్, ఒకటైతే బరువు లేదు. ఫస్ట్ ఇది చూద్దాం. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూద్దామా? కిందకి ఇదైతే మా డాడీది ఫ్రెండ్స్, మనకి సంబంధం లేదు, పక్కన పెట్టేసి. ఇదైతే నాది ఫ్రెండ్స్. బాగుందా? మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా దానిలోనే ఫోర్ లైన్. ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, ఇది లైట్ బ్లూ. ఇప్పుడు ఇది మిడ్డీ ఫ్రెండ్స్. కలర్ఫుల్గా నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? ఇప్పుడు రెండో బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం. ఇవి అన్నీ అయితే ఆఫర్లోనే తీసుకున్నాం. ఇప్పుడు ఇవి కూడా కింద వేసేద్దాం. ఇవేవో బెడ్షీట్స్ లాగున్నాయి. ఇదైతే బెడ్షీట్. ఇవన్నీ ఇదైతే చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. ఇది బర్త్డే పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఏదైనా పూజ చేసేటప్పుడు వాటికి యూజ్ చేస్తారు. ఇదైతే డబల్ కాట్ బెడ్షీట్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇదేదో పేపర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడేదో ఇదైతే దిండు కవర్లు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. మ్యాచింగ్ మ్యాచింగ్ టూ వచ్చాయి ఫ్రెండ్స్, పొడుగ్గున్నాయి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Thanks for watching. Bye friends.